మహబూబాబాద్ జిల్లా సీరోలు మండలం చింతపల్లి స్టేజి సమీపంలో నానావత్ భూపాల్ నాయక్ స్థాపించిన కిసాన్ పరివార్ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు గోదాంల నిర్మాణ పనులకు డాక్టర్ వివేక్ శంకుస్థాపన చేశారు. అనంతరం కందికొండ గ్రామ సమీపంలో గల ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రైతు సమావేశంలో వివేక్ మాట్లాడుతూ భూపాల్ నాయక్ పర్యవేక్షణలో ఏర్పాటైన కిసాన్ పరివార్ సంస్థ నిర్వహించ తలపెట్టిన పంచ ప్రణాళికలో భాగంగా రైతులకు ఉపయోగపడే గిడ్డంగులను మొదటగా శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని అన్నారు.
మీడియా పాత్రికేయులకు, కిసాన్ పరివార్ కుటుంబానికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈవేళ కిసాన్ పరివార్ మరొక అడుగు ముందుకేసి మహబూబాబాద్ డోర్నకల్ కేంద్రంలో ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ వేర్ హౌస్కి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నాం. ఇవాళ మీ అందరి సహకారంతో ఇవన్నీ కూడా చేయడానికి సహకారం అయ్యింది. ఇదే విధంగా ఇంకా ప్రతి మండలానికి కూడా ఒక వేర్ హౌస్లు పెట్టుకొని మహబూబాబాద్ డిస్ట్రిక్ట్లో సుమారు ఒక సంవత్సర కాలంలో లక్ష స్క్వేర్ ఫీట్లు స్టోర్ చేసి ఇక్కడ రైతులకు ఏ విధంగా అయితే కొండాపూర్లో సుమారు ఆరు వందల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము. ఇక్కడ వాళ్ళైనా రావచ్చు, ఎక్కడ వాళ్ళైనా రావచ్చు. ఎవరికైనా అర్హత ఉంటే మహబూబాబాద్ కానీ, డోర్నకలే కానీ, వరంగల్ కానీ, కేవలం ఏదో మహబూబాబాద్కో డోర్నకల్కో ఇంకా దేనికో పరిమితమే మేము కార్యక్రమాలు చేయట్లే. భారతదేశ వ్యాప్తంగా మా సంస్థలున్నాయి, భారతదేశ వ్యాప్తంగా మా ఎంప్లాయీలు ఉన్నారు. ఇరవై ఐదు వేలు కట్టనీకే నాకు తెలిసి సుమారు ఒక ఎనిమిది వందల మంది ఎంప్లాయీలు పడతారేమో ఒక సంవత్సరం పాటు వరకు. దాని తర్వాత మళ్ళీ నాకు తెలిసి ఒక యాభై మంది అయితే రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంటుందండి. అర్థం కాలేదు, మీరు ఏ ప్రణాళిక మాట్లాడతారో క్లియర్గా ఉంటే నా ప్రణాళిక క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మేము రాజకీయంలో లేము, మేము వ్యాపారవేత్తకు మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం. రెండోది అన్ని ప్రణాళికలే ఉంటాయి. దీని తర్వాత ఇక చూసే ముందు చెప్పుడు ఎందుకు కానీ మీరు చూస్తారుగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.